పైకి మా వాటి పై
ఇప్పుడు లేపు.
అట్లా బాగా అట్లా పెట్ట.
ఉండలే. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి కిలార్ పేరు చూస్తున్నారు కదా.
మన పై చెప్పు.
ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది?
మందే.
ఒకటే ఉందా?
ఒకటి కలిపింది, కడపని లేచింది, వేసింది.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? ప్రస్తుతానికి మలుపులలో ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ కానీ ఏం చెప్తున్నారు?
ఒకటి యాభై చెప్పినాము.
One lakh fifty thousand price. మరి కొడపై రేటు వచ్చేసి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఇది సేద్యానికి ఏ పక్క వస్తుంది అంటారు?
మీరు రెండు పక్కలు కట్టుకో, రెండు పక్కల క్యారెట్ నీ గ్రిప్ అయినా కానీ కట్టుకో.
రెండు పక్కల గ్యారెంటీనా? సేద్యానికైనా ఏమైనా గిరక బండికి వస్తుంది? సేద్యంతో పాటు గిరక బండికి కూడా మంచి భరోసా ఇస్తాము. కట్టి చూసి భరోసా చూసి బేరం మాట్లాడొచ్చు అంటారు.
మాట్లాడదు.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి
మన కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు. మీ నెంబర్ చెప్పండి నా.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు
జీరో ఐదు అరవై అరవై జీరో ఐదు అరవై తొమ్మిది
నిదా అరవై తొమ్మిది. ప్రస్తుతానికి ఫస్ట్ నుంచి చెప్పనా, దాంట్లో ఏముంది?
పొరపాట ఇరవై ఒకటి. డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి లాస్ట్ అరవై ఎనిమిది. నిమ్మలంగానే కా కోడెపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా మాట్లాడొచ్చు.
పొరపాట.
ముర్రలతో ఉన్నటువంటి కోడే అదే అది ముర్రలతో కోడ ఉందట, మరీ ముఖ్యంగా చెప్పారు ప్రస్తుతానికి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేరు రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.